భారత ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాల పకడ్బందీ వ్యూహంతో దేశంలో మావోయిస్టులు దాదాపుగా ఖతమైపోయారు. వీళ్ళు అభివృద్ధికి ఆటంకంగా మారటంతో పాటు వందల సంఖ్యలో భద్రతా బలగాల ప్రాణాలను కూడా పొట్టన పెట్టుకున్న నక్సలైట్ హింసకు భారత ప్రభుత్వం చరమగీతం పాడిందని మనం చెప్పుకోవచ్చు. తాజాగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, మిలిటరీ వ్యూహకర్త మాడ్వి హిడ్మాను ఏపీ పోలీసు బలగాలు మారేడుమిల్లి అడవులల్లా కాల్చి చెప్పినాయి. మొత్తంగా మావోయిస్టు పార్టీ తుడుచుకుపెట్టి పోయిందని మనం చెప్పుకోవచ్చు. కంటి శుక్లాలతోటి, కాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్న కొంతమంది మావోయిస్టు నేతలు షెల్టర్ల కోసం ఇప్పుడు వెతుక్కుంటా ఉన్నారు. మరికొంతమంది మావోయిస్టులు మైదాన ప్రాంతాలకు వచ్చి చిట్టెలుక లెక్క పోలీసులకు పట్టుబడిపోతున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మావోయిస్టుల అంతానికి వచ్చే ఏడాది మార్చ్ 31వ తేదీన ముహూర్తంగా నిర్ణయించారు. కానీ అంతకు ముందే మావోయిస్టు రహిత భారత్ ఆవిష్కారం కానున్నది. ఈ స్పీడ్ చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉన్నది.